హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇప్పుడేనండి ఎండలో పోయి వచ్చాం కనకం స్థలం దగ్గరికి. కానీ కనకం స్థలం ఎక్కడుందో ఏందో ఏం అర్థం కాలేదు, ఎక్కడ దొరకలేదు. కనకానికి ఏదో నీరసం వచ్చింది. ఇదిగో నడిచి నడిచి ఎండలో నీరసం వచ్చి పాపం ఏలాడబడిపోతుంది మల్లెపూ చెట్టులాగా
నోట్లో చేపెట్టినాను, నోట్లో చేపెట్టుకోవద్దు.
ఏలాడబడిపోయింది పాపం. ఎన్ని కిలోమీటర్లు నడిపించింది తెలుసా? ఎన్ని కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు అన్నాడు అతను?
ఏమండి, నేను నేను భోంచేస్తున్నానండి, ఏమనుకోకండి, చాలా నీరసంగా ఉంది.
ఎనిమిది కిలోమీటర్లు.
వారికి రెండు వంతులు పెట్టానండి, చూసారా? ఇదిగో నేను ఒక వంతు పెట్టుకున్నాను, మూడు ముక్కలు ఆడ వేసుకున్నాను, బాగాలేదని ఒక ముక్క ఇది కూడా తినలేకపోతున్నాను. ఏం చేయండి, నా పరిస్థితి ఎలా అయిపోయింది, మీరు వచ్చిన కాడి నుంచి ఎలా అయిపోయానండి నేను.
నువ్వు ఇలా చెప్తే వాళ్ళందరూ నిజమే అనుకుంటారు అమ్మా తల్లి.
ఎందుకు అనుకుంటారు? ఎంత యాక్షన్ చేయకు నువ్వు, నువ్వు ఈ యాక్షన్లన్నీ వాళ్ళకి అర్థం అవుతున్నాయిలే.
నేను పెద్ద యాక్టర్ని లే, సరేనా? ఒప్పుకున్నా. ఏమండి ఏమన్నా అనుకోండి నా గురించి, నేనైతే నిజాయితీగా ఉంటా, నిజాయితీగా నడుస్తా, మంచి బాటలో నడుస్తా, ఎవరికైనా మంచి చేస్తా, నన్ను నమ్మిన వాళ్ళ కోసం నేను ప్రాణం ఇస్తా. ఆవిడకి ఇల్లు కావాలి, లాస్ట్ కోరిక నాది అన్నది. ఇల్లు కట్టించడం కోసం ఎన్ని తిప్పలు పడుతున్నా నాకు తెలుసు, ఎంతమందిని అడుగుతున్నా నాకు తెలుసు హెల్ప్ చేయమని. చాలా మందిని నాకు కాల్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కనకంకి ఇల్లు కట్టించండి, కనకంకి ఇల్లు కట్టించండి అని ప్రతి ఒక్కళ్ళతో అడుగుతున్నానండి.
తిను తిను, దండం పెడతాను కదా తిను.
కానీ ఆవిడ అర్థం చేసుకుంటలేదు, మీరు కూడా అర్థం చేసుకుంటలేరు.
యాక్షన్ చేసావు.
ఇప్పుడు ఫీల్ అవుతుందని ఈ నెల సరుకులు ఇప్పిస్తా అని చెప్పానండి, ఓకేనా? ఆవిడకి సరుకులు ఇప్పియాలి, ఆవిడకి ఇల్లు కట్టియాలి, నేను ఒక సినిమా తీయాలి. ఎన్ని బాధలు ఉన్నాయో నాకు, ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఈ కష్టాలతో ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడతానో ఏమో నేను నా లైఫ్లో ఎప్పుడు.
ఎవరన్నా మంచమే తింటారంటారా?
ఈ ఈ మంచం మీద అలవాటైంది నాకు తినడం, ఏందో మరి.
అవాడు మంచమే తింటున్నాడు. అదిగో
ఎక్కడనే మంచం మీద తిన్న కిందనే కూర్చొని తింటాను.
నువ్వు ఇక్కడే అన్ని చేసేయాలని చెబుతావు కూడా, నువ్వు నువ్వు అంటే చేసేస్తావు కూడా.
ఏమోనమ్మా తల్లి, నువ్వే నేర్పించినావు ఇవన్నీ నాకు. అబ్బా,
రూమ్ మార్చాలమ్మా, నీ వీడియో తిండి మార్చాలి, ఇంకోసారి కొనుక్కోవాలి,
ఏం మార్చాలి? తిండి బాగాలేదా?
ఇంకోసారి కొనుక్కోవాలి.
తిండి బాగాలేదా? ఎందుకు, బాగానే ఉంది కదా.
ఒక జుట్టు కాదు, నాలుగు ఉన్నాయంటే నాలుగు పక్కన నాలుగు సార్లు తినాలి.
ఇప్పుడు తిన్న తర్వాత నువ్వు ఏం చేస్తావు అంటే ఆ ఇంటి నెంబర్ ఏముందో తీ బయటికి.
అలా సప్పులు చేయకు, నాకు ఒళ్ళు మంట.
మంచిగా వంద రూపాయలు చికెన్ తెచ్చుకొని వండుకుంటే అయిపోయేది.
నువ్వు ఒకటి చెయ్యవు కదా. ఫస్ట్లో మటన్ ఇప్పించానండి, ఓ రోజు బిర్యానీ ఇప్పించానండి, ఇదిగో ఇప్పుడు మళ్ళీ బిర్యానీ.
కాదు, చికెన్ తెచ్చుకొని ఉంటే రెండు పూటలు వచ్చేది, అయిపోయేది, సెట్ అయిపోయేది. మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి వండుకోవాలి.
మనం తిట్టలేదు కదా సాయంత్రం ఏమి, నువ్వు నువ్వేం తింటున్నావు, ఇడ్లీలు మింగేస్తావు కదా నాకు.
తినట్లేదా? ఎందుకు? నువ్వు తినకపోయినా నో ప్రాబ్లం, నేను తినొచ్చులే.
ముదిరిపోయాడండి బాబు బెండకాయ అనవసరం. ఆ నోట్లో నోరు పెట్టడం నాకు ఇష్టం లేదు.
అందరూ అందరి దగ్గరకు పోయి వీడిని దత్తత తీసుకున్నానండి అంటే అందరు లేదు ఎట్లా చూస్తున్నారు చెప్పానా? ఇదిగో ఇలా చూస్తున్నారు, ఈ అబ్బాయిని దత్తత తీసుకున్నావా, ఇంత పెద్ద అబ్బాయిని ఎందుకు తీసుకున్నావు అమ్మ దత్తత నువ్వు అంటారు వాళ్ళు. ఇప్పుడు నే
అడుగుతున్నారు అబ్బాయి ఎందుకు నీకు కూడా తిరుగుతున్నాడు, అవసరమా?
అయితే నేను చెప్పా, ఏమంటే చిన్న పిల్లాడిని దత్తత తీసుకుంటే ఆ పిల్లోడిని ఆమె పెంచలేదండి, దేవుడు ఇంకా అదృష్టం అలాంటి కొడుకుని ఇవ్వడం అంటే. కొంతమంది ఏమంటారు, నీ అదృష్టం అమ్మా ఇలాంటి కొడుకు దొరకడం, మా కడుపున పుట్టిన పిల్లలే మమ్మల్ని చూసుకుంటలేరు, అలాంటిది నీ కడుపున పుట్టకపోయినా నిన్ను బాగా చూసుకుంటాడు అంటే, ఈవిడుండి ఏం చెప్పింది, వీడియోలు మింగడం కోసం అండి వచ్చాడు నా దగ్గరికి అన్నది. వీడియోలు మింగితేనేంది, ఏం మింగితేనేంది, నిన్ను చూసుకుంటాడు అది గొప్ప విషయం అని అంటారు. మేము లక్షల లక్షలు డబ్బులు ఇచ్చినా మా కొడుకులు మమ్మల్ని లెక్క చేస్తలేరు. నీ నువ్వు ఉత్త వీడియోలు ఇస్తున్నావు, ఆ అబ్బాయి నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు, నీ వీడియో చూసి నువ్వు అంబులెన్స్లో తీసుకుపోయేది అని అంటారు. ఒక్కొక్కళ్ళ ఆలోచన ఒక్కొక్కలా ఉంటుంది. ఒకళ్ళు ఏమో బ్యాడ్గా అర్థం చేసుకుంటారు, వాళ్ళు గుడ్డుగా అర్థం చేసుకుంటారు. నేనైతే కరెక్ట్గానే ఉంటా, కరెక్ట్ దారిలోనే నడుస్తా, అంతా కరెక్ట్గానే చేస్తా, ఎక్కడ పొరపాటు చేయను. చూస్తూ ఉండండి. బండి మీద తిరిగే అలవాటుగా,
ఆయన నెంబరు నాకు కూడా పెట్టు, నేను కూడా ఎప్పుడైనా మాట్లాడుతాను.
ఓకే, బండి మీద తిరిగే అలవాటుగా ఈరోజు నడుచుకుంటూ పోయేలోపు సరిపోయింది. బా ఈ గొంతు నొప్పి ఒకటి చంపుతుంది నన్ను.
ఇంకా బాగా బిర్యానీలు కూల్ డ్రింకులు తాగితే తింటే తగ్గిపోతుంది. అమ్మో
ఆ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఇస్తే తింటాం కొంచెం.
ముడ్డు ముడ్డు కూడా కడిగించుకుంటే అవి ఉల్లిపాయలు, బోల్డ్ ఉల్లిపాయలు నీకు దగ్గర ఇవ్వలేదు.
ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ లేదా? అతను ఇవ్వలేదా బిర్యానీ అతను? ఎందుకు?
ఏమోనమ్మా అని వెళ్ళి అడిగా.
అందుకే నడుచుకుంటూ వద్దు, ఆటోకి వెళ్దాం కొంచెం లేట్ అయినా అని అన్నా.
ఇప్పుడు నేను ఆటో కదా వచ్చా, మరి
వచ్చేటప్పుడు ఆటోకి వచ్చినావు, పోయేటప్పుడు పోయేటప్పుడు
వెళ్ళి అది ఉల్లిపాయలు ఉన్నాయి కోసుకో.
ఎందుకులే అంత కష్టం నాకు ఇప్పుడు.
నువ్వు ముడ్డు కదపు కదా, ముడ్డు కదపు ఏమీ కదపకుండా లోపలికి ఓ టన్నులు టన్నులు వేసేసుకుంటావు. మొన్న బాగా చెప్పాడు ఆ పాటింట్లో చూసే లలిత కూడా పిల్ల ఫస్ట్ లేని పిల్ల
ఎవరు? ఆ!
అలా ఉంటుంది ఒకటి.
పలకరించలేదు కరెక్టే.
ఫస్ట్ ఏది లేక పలకరించేసారు.
అవును.
అయ్యో మళ్ళీ అమ్మ పెట్టాలి కాదు ఇవ్వాలి.
కానీ అతను నంబర్ వన్. అతను మనకి దగ్గరుండి, అతనెవరో మనకు తెలీదు.
మనకి ఇచ్చిన వాళ్ళు చాలా మంచి.
పరిచయం గూడా లేడు.
నా టైపే నా టైప్
ఒకతను మాకు పరిచయం గూడా లేడు. ఈరోజే పరిచయం ఆ ఇళ్ల స్థలాల దగ్గర.
అన్నీ చూపించాడు, చూపించాడు, అడిగించాడు, ఎన్ని నెంబర్లు ఉన్నాయో.
పదండమ్మా మీ ప్లేస్ ఎక్కడుందో వెతుకుదాం పదండి అన్నారు. ఈ రోజుల్లో ఎవరొస్తారు? ఎవరు రారు. చాలా మంచి మనిషి. బాగొచ్చిండు.
అలా కూర్చున్నా కంచుకుంటు చూసారు ఎలా మాట్లాడుతుందో. ఈవిడ ఎవరో నాకు తెలియదు, నాకు మీరు తెలియదండి. ఫస్ట్ తెలుసు నాకు, కానీ నేను తె- నీకు తగ్గట్టు నాకు నాకు తెలియదండి, ఎక్కడ చూసింది గుర్తు అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్గా కట్టుకుంటారు. ఐదు లక్షలకి వెళ్ళిపోతుంది, నాలుగైదు లక్షలు అయినాయి అండి అన్న.
హ్మ్. అతని దగ్గరుండి తీసుకెళ్ళి వెతికిండు మా ప్లేస్ ఎక్కడుంది అని. ఇప్పుడు ప్లేస్ వచ్చింది కానీ ప్లేస్ గుర్తులేదు. ఏం చేద్దాం?
నాకు బాగానే గుర్తుంది. తొంభై ఆరు అంటే నువ్వు తొంభై రెండు అన్నావు పిచ్చోడా.
ఐదేళ్లయిందంట ప్లేస్ ఇచ్చి జగనన్న. ఇప్పటివరకు పోలేదు తెలుసా? ఎవడున్నాడు పోవడానికి? ఎవరు లేరు కదా! అందుకు నేను వదిలేసా అంటుంది.
మరి అవును, ఎవరో తీసేస్తానన్నట్టుకి కట్టి యోగం ఉంటే ఎవరి నోట ఉంటే తొందరగా అయిపోతుంది.
ఎలాగైనా ఇల్లు కట్టాలది. ఒకవేళ ఇల్లు కట్టకపోతే పోద్దంట అది.
చెప్పారు కదా ఆయన.
తీసేసుకుంటారంట గవర్నమెంట్ వాళ్ళు.
పోతుంది అనలేదు కానీ కార్డు తీసుకుంటా చేస్తున్నారంట ప్లాన్
అదే ఎళ్ళిపోద్ది ఇంక కట్టుకోకపోతే.
చేస్తారు. చాలా మంది ఒక ఇరవై కార్డులు పట్టుకుపోయి నా ఇంటికి వచ్చారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండేది నాయన కూతురు ఇంట్లో, అల్దాని ఇంట్లో ఉంటే ఇమ్మన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఏమంటే నేను ఇవ్వనని చెప్పాను.
హ్మ్.
నేను ఇవ్వను అన్నాను.
ఆ!
అదేంటండి అన్నారు. అంతే, నేను ఇవ్వను, ఎవరు చెప్పుకుంటో చెప్పుకోండి అంటే ఇప్పుడు పేరు రాయండి అన్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
రాసుకోండి, పిలవండి వస్తారు పోలీసులకి అన్నారు.
హ్మ్.
ఎలా చెప్పావు లక్ష్మి అన్నారు. అందరూ వాళ్ళందరూ ఇచ్చేసారు, కూడిపోయి. ఇప్పుడు కూడా అదే కార్డు ఇచ్చాడు.
హ్మ్.
మాస్టర్ గారు అన్నారు, మీరు మాత్రం కార్డు ఇవ్వద్దండి, నా పేరు పెట్టేసేది రిజిస్టర్ అయిపోయింది, మీరు ఇవ్వద్దు, మీరు గమ్మున ఏదో చేసుకోండి.
హ్మ్. హ్మ్. ఆ పడుకునే కంటే కార్డ్ నంబర్ ఎంతనో చూస్తాను. ఫోను చేసి చెప్తాగా నేను.
నువ్వు తినమ్మా, ఆ కార్డు విని అప్పుడు చూస్తాను. నువ్వు ఇప్పుడు ఇలా చూస్తున్నావు, నేను కాలానికి ఏం చూస్తావు నువ్వు?
ఇప్పుడు నేనేమన్నా కార్డ్ నంబర్ చూడు అన్నా. కార్డ్ ఎక్కడ దాచిపెట్టినావు బీరువాలో నాకేం తెలుసు?
అదిగో నేను చెప్తాను, అదిగో చీర మీద ఉంది ఎదురుకుండా.
ఈ దీంట్లోనా? ఇంకా ఆ ముక్క చెప్తే అయిపోద్ది. ఆ కార్డ్ నంబర్ ఎంతో చూసుకొని, ఆ ప్లేస్ ఎక్కడుందో చూసుకొని, అదంతా క్లీన్ చేసి
అమ్మా వీడియో ఉన్నదా? అందుకో ఓవరాక్షన్ చేస్తున్నావు. ఓకే,
అదంతా క్లీన్ చేసుకొని ఇల్లు కట్టాలండి ఇప్పుడు. ఇల్లు కట్టిన తర్వాత కనకంగా ఇంకా ఒక రెంట్ తప్పుద్ది. ఒక ఐదు వేల బాధ తప్పిపోయిద్ది. ఇక్కడ అక్కడ రెంట్
ఇది ఎంత అనుకుంటున్నావు?
ఎంత?
చెప్పు చెప్పు నువ్వు
రెండు వేలు అనుకుంటున్నా నేను.
నువ్వు చెప్పను, నువ్వు
<chuckles>
కొండ కరెంట్ మరి మొన్న రెండు వేలు ఎందుకు కొట్టాను అనుకున్నావు?
నాకు తెలుసులేమ్మా.
వచ్చే నెల కొట్టేస్తాను.
అయితే ఈవిడ కట్టలేకపోతుంది.
కాకపోతే బయట వాళ్ళు అందరూ ఇంటి వచ్చి సీటు కొట్టుకుంటారని అలా అన్నాను.
రెంట్లు కట్టలేకపోతుందండి.
అదైతే కరెక్టే. ఐదు వందలు కరెంట్ బిల్లు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు.
రెంట్లు అయితే కట్టడం చేత కావట్లేదు ఈవిడకి. ఎలానైనా ఇల్లు కట్టాలి. అది ఇల్లు డాబానే కట్టాలనే రూల్ ఏం లేదు. రేకుల షెడ్ అయినా పర్లా, గుడిసైనా పర్లా, ఏదో ఒకటి కడతా. కట్టి సామాన్లన్నీ తీసుకెళ్ళి అందులో పడేస్తా. ఒక రెంట్ వెళ్ళిపోద్ది. హైదరాబాద్ రెంట్ ఒక్కటి ఉంటుంది, అది ఆటోమేటిక్ కట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం కాదు.
అయ్యో బాబోయ్, రాజమండ్రి అర్ధరాత్రి వస్తాం, ఎక్కడికి వెళ్దాం? సీటు బిల్లు ఏమి ఉండవు. అప్పుడు ఎలా వెళ్ళాలి? ఎవరింటికి వెళ్ళాలి?
ఆటో మాట్లాడుకోవాలి, ఓ రెండు వందలు ఎక్కువ అవుతుంది. అన్ని ఇల్లులు ఉన్నాయి, వాళ్ళందరూ ఎలా బ్రతుకుతున్నారు? బ్రతకట్లేదా?
అలా బతకడం కోసం కాదు, మన ప్రయాణం తిరిగి వచ్చినప్పుడు అక్కడికి అంత దూరం ఎలా వెళ్తాం?
అవన్నీ నేను చూసుకుంటా. ఫస్ట్ ఇల్లు కట్టని, ఇల్లు ఎలా కట్టించాలో అది ఆలోచిస్తున్నా ఫస్ట్ నేను.
ఇటుకలు ఇసుకలు అన్నీ చెప్పేస్తున్నాడు వాడు, అన్నీ బుక్లో రాసుకున్నాడు.
మరి అన్నీ అతను అన్న అన్నీ అన్నీ అతను తోలిస్తాడు మనకి. డబ్బులు ఒకటి డబ్బులు ఒకటి మన చేతుల్లో ఉంటే
మంచోడు. నేను ఏమి ఒక రూపాయి తీసుకోనండి, నేను తీసుకుంటాను అనుకుంటున్నారేమో, హెల్ప్ చేస్తాను నేను, నాకు మాట కావాలి, పద్ధతి పరువు కావాలన్న. కాపులు అలా ఉండేవాళ్ళు ఎవరు లేరు, మన రాజుల్లో ఉంటారు అలా.
మన దగ్గర డబ్బులు ఉండాలి, కానీ ప్రతిదీ ఆయనే పిలిపించేటట్లు ఉన్నాడు.
ఒక దాంట్లోనే రెండు బెడ్రూములు, లెట్రిను అన్నీ. వీడైతే ఒక బెడ్రూమ్, కిచెను, హాలు, లోపల బాత్రూమ్ కట్టుకున్నాడు.
ఓకేనండి, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye. అలసిపోయిన ఆట అక్కడ తిరిగి వచ్చి ఇంకా మాట్లాడాలి అనుకున్నది మాట్లాడినా. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.